పరిశుద్ధ గ్రంథం అండి, యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము యాభై నాలుగు వచనం చదువుకుందాం. కాబట్టి యేసు అప్పటి నుండి యూదయాలో బహిరంగముగా సంచరింపక అక్కడి నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములున్న ఎఫ్రాయిమును ఊరికి వెళ్ళి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను. మరియు యూదులు పస్కా పండగ సమీపమై ఉండెను గనక అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకునుటకై పస్కా రాకమునుపే పల్లెటూళ్ళలో నుండి యెరూషలేమునకు వచ్చి వారు యేసును వెదకుచు దేవాలయములో నిలవబడి, మీకేమీ తోచుచున్నది, ఆయన పండగకు రాడా ఏమి అని ఒకటితో ఒకడు చెప్పుకొని చుండిరి. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ప్రధాన యాజకులు, పరిచర్యులు ఏమి ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికైనా తెలిసి ఉన్న ఎడల ఏమి ఆయన కనుగొనవలనని వెతుకులాడుతున్నారంట. ఎవరిని కనుగొనవలనని? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనుగొనవలని. ఇంకొక ప్రశ్న ఉంది, ఆయన పండగకు రాడా? ఆయన పండగకు రాడా? ఏ పండగ? పస్కా పండగ. ఏ పండగ అండి? పస్కా పండగ. పస్కా పండగ వచ్చిందని చుట్టుపక్కల గ్రామములో, చుట్టుపక్కల ప్రదేశంలో అందరూ ముందుగానే యెరూషలేముకు వచ్చారట, ముందుగానే వచ్చారట. అది నేను చెప్పడం లేదు కానీ ఇక్కడ రాయబడింది. మరియు యూదయ పస్కా పండగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకున్నట్టుకై పస్కా రాకముందే పల్లెటూళ్ళ నుంచి యెరూషలేమునకు వచ్చిన్నారు. ఇప్పుడు ఒక పండగ వచ్చిందండి. పండగ పొద్దు వస్తారా, ముందుగా వస్తారా? కొందరు ముందుగానే వచ్చేస్తారు, బంధుమిత్రాదులు ముందుగానే వచ్చేస్తారు. ఎందుకంటే ఆ పండగలో అందరితో కలుసుకుని సంతోషించాలని, ఆ పండగలతో బంధువులతో కలుసుకుని సంతోషించాలని, ఆ పండగలో దేవునితో కలుసుకుని సంతోషించాలని, ఆ పండగలో దేవాలయంలో కూడుకొని బంధువులు, రక్త సంబంధికులు అందరూ కలుసుకొని ఏమి ఆయన ఆరాధించాలని, ఆయన స్తుతించాలని, ఏమి కలిసికట్టుగా ఉండాలని ఆ పండగ వాతావరణమును అడ్డు పెట్టుకొని అందరికంటే ముందుగా వచ్చినారు. ఎక్కడికి వచ్చినారు? ఎక్కడికి? యూదయాకు వచ్చినారు. అందరు వచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి వీరందరూ ముందుగానే కూర్చొని పరిశీలున్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు, చాలా మంది ప్రధానులు ప్రధానులు ఉన్నారు. వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ఒక చర్చ పెట్టుకున్నారంట. ఏం చర్చ అంటే, యేసయ్య పండగకు రాడా, యేసయ్య పండగకు రాడా అనుకుంటారంట. ఆయన పండగకు రాడా, ఆయన ఎక్కడున్నాడో వెతకండి, ఎక్కడున్నాడో కనుగొనండి. వీళ్ళందరి చర్చ. ఎక్కడ ఉన్నాడో వెతకండి, ఎక్కడ ఉన్నాడో కనుగొనండి, ఆయన పండగకు రాడా. యేసయ్య చనిపోయే ముందు చిట్ట చివరి పండగ ఇది. యేసయ్య చనిపోయే ముందు చిట్ట చివరి పండగ. కానీ యేసయ్య పుట్టినాల నుంచి ఈ చనిపోయే ముందు చిట్ట చివరి పండగ వరకు ఏ రోజు కూడా పండగకు రాకుండా ఆయన ఆగలేదు. అన్ని సంవత్సరాల పండగకు వచ్చేవాడు.
గలిలయ ఉన్నప్పుడు యూదయకు వచ్చాడు, సమరయలో ఉన్నప్పుడు యూదయకు వచ్చాడు. చిన్నప్పటి నుంచి పెరుగుతూ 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 ముప్పై సంవత్సరాలు పండగకు వచ్చి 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 ఆయన వెళుతూనే ఉన్నాడు. కానీ చిట్ట చివరి పండగ రోజు వారికి కనబడడం లేదంట. ఆ చిట్ట చివరి పండగ రోజు వారికి కనబడడం లేదంట. ఆ చివరి పండగని వాళ్ళకి తెలియదు. ఎవరికి తెలియదు? ఆ యూదయ ప్రజలకు తెలియదు, ఆ గ్రామస్తులకు తెలియదు. కానీ చివరి పండగని యేసయ్యకు తెలుసు. చివరి పండగని ఎవరికి తెలుసు? ఎందుకని మీకు అర్థమవుతుందా? చివరి పండగ అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు ఏ పండగకు వచ్చారో? పస్కా పండగకే. ఎందుకు వచ్చారు? ఒక ప్రశ్న. తమ్మును తాము శుద్ధి, శుద్ధి, జాగ్రత్త. శుద్ధి అంటే తల మొదలుకొని అరికాలు పర్యంత వరకు కల్మషం లేకుండా, అపవిత్రత లేకుండా, ఏమి తమను తామును శుద్ధి చేసుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళందరినీ, బంధుమిత్రాదులందరినీ సమకూర్చుకొని ఆ యొక్క పస్కా పండుగలో పాలు పందులు పంచుకొని ఆ దేవాలయం దగ్గర సిద్ధముగా ఉన్నారంట. ఏం పట్టుకొని వచ్చారు పస్కా పండుగ? ఏం పట్టుకొని వస్తారు? చెప్పాను నేను. ఒక గొర్రెనా ఒక మేకనైనా అక్కడ తీసుకొని పస్కా బలి, పస్కా బలి, ప్రతి సంవత్సరం పస్కా బలి, ప్రతి సంవత్సరం యెరూషలేముకు ఎందుకు వస్తారంటే వాళ్ళ కుటుంబం శుద్ధి చేసుకోవడానికి, ఆ గ్రామస్తులు ఉన్న వాళ్ళందరూ శుద్ధి చేసుకోవడానికి, పరిశుద్ధత పరచుకోవడానికి వీళ్ళందరూ ఏం చేస్తారంటే గొర్రెలు, మేకలు, మందలు అన్ని తీసుకొచ్చి ఆ దేవాలయం చుట్టూ కట్టేసి ఇంకా పస్కా పశువులను బోధించడానికి సిద్ధంగా ఉన్నారు. అర్థమవుతుందా? దేవాలయం చుట్టూ, యెరూషలేము దేవాలయం చుట్టూ ఆ పస్కా పశువులు తీసుకొచ్చారు, గొర్రెలు తీసుకొచ్చారు, మందలు తీసుకొచ్చారు, కట్టేసుకున్నారు. ఇంకా ఆ పస్కాను బలి ఇచ్చి తమ్మును తామును శుద్ధి చేసుకోవాలనుకున్నారు. తమ్మును తాము ఎందుకు శుద్ధి చేసుకోవాలనుకున్నారంటే ఆ పస్కా బలి ఇస్తేనే తన పాపములు కడగబడతాయి, తన పాపములు కడగబడతాయి. అందరు పశువులు తెచ్చుకొని పెట్టుకున్నారు, అందరు పశువులు తెచ్చి పెట్టుకుంటున్నారు, గొర్రెలు తెచ్చుకున్నారు, గొర్రెలు తెచ్చుకున్నారు, మేకలు తెచ్చుకున్నారు, మేకలు తెచ్చుకున్నారు, అన్ని తెచ్చుకొని రెడీ చేసుకుని తమ్మును తాము శుద్ధి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఉండే వీళ్ళు ఏమనుకుంటారంటే ఆయన పండగకు రాడా, ఆయన పండగకు రాడా. వీళ్ళు తెచ్చుకున్న గొర్రెలు మేకలు ఎవరికి సాదృశ్యం? అది అది వాళ్ళకు తెలియదు. వీళ్ళు తెచ్చుకున్న గొర్రె ఎవరు? ప్రభు అయినా. వీళ్ళు తెచ్చుకున్న మేక ఎవరు? ప్రభు అయినా. ఆయన లేకుండా పండగ జరుగుద్దా? ఇప్పుడు చెప్పాలా, ఆయన లేకుండా పండగ జరుగుద్దా? ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, పెళ్లిలో అందరం కలుసుకున్న పెళ్లి కుమారుడు రాలేదే అంటే ఎట్టుంటది? పెళ్లి జరుగుద్దా? పెళ్లిలో అందరూ ఉన్నారు, అందరూ ఉంటే పెళ్లి కుమారుడు కనబడలేదంటే కానీ పెళ్లి జరుగుద్దా? మా బంధువు ఒక ఆయన పెళ్లి చేసుకుంటాను ఒంటిమిట్ట దగ్గర. పెళ్లి చేసుకుంటే పెళ్లి ఒంటి గంటకు జరగాల, ఒంటి గంట లోపల పన్నెండు నలభై ఐదుకి పెళ్లి పెట్టారు. పెళ్లి కోసం ఎదురు చూస్తాను, పన్నెండుకి రాలే పెళ్లి కొడుకు, పన్నెండున్నరకు రాలే పెళ్లి కొడుకు, ఒంటి గంటకు రాలే పెళ్లి కొడుకు, రెండు గంటలకు రాలే పెళ్లి కొడుకు, మూడు గంటలకు రాలే పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు ఎక్కడ, పెళ్లి కొడుకు ఎక్కడ, పెళ్లి కొడుకు ఎక్కడ, అందరు ఎతుకులాట వెతుకులాట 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 వదిలిపెట్టారు. పెళ్లి జరిగిందా? పెళ్లి ఏమో ఎదురు చూస్తుంది, బంధువులు ఎదురు చూస్తున్నారు, బంధువులంతా ఎదుగులాడుతున్నారు. అలా ఎతుకులాడి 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 ఒక మోరి దగ్గరకు వచ్చి కనుక మోరి కింద బాగా తాగి పండుకొని నిద్రపోతాడు పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు ఏం చేస్తాడు? మోరి కింద తాగి పండుకొని నిద్రపోతాడు. ఆ పెళ్లి కొడుకు తట్టి లేపుకొని మరలా స్నానం చేయించి మరలా గుడలేసి నాలుగున్నరకు పెళ్లి చేస్తారు. ఎన్ని గంటలకు? నాలుగున్నరకు. ఇక్కడ ఏమైంది? పశువులు తెచ్చుకున్నారు, మందలు తెచ్చుకున్నారు, గొర్రెలు తెచ్చుకున్నారు, ఆ దేవాలయం చుట్టూ ఉన్నారు, వధించడానికి సిద్ధంగా ఉన్నారు. తమను తాము శుద్ధి శుద్ధి చేసుకోవడానికి, పరిశుద్ధపరచుకోవడానికి, పాపాలు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్న వీరందరూ ఏమనుకుంటున్నట్టే, ఆయన పండగకు రాడా, ఆయన లేకుండా పండగ జరుగుద్దా? అప్పుడు యేసయ్య అక్కడ వారందరికీ కనపడకుండా దూరంగా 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 ఉన్నాడంట. ఎవరికి తెలియకుండా పండగకు వచ్చిపోతాడంట. ఎవరికి తెలియకుండా పండగకు వచ్చిపోతాడు. అప్పుడు యేసయ్య అనుకుంటున్నాడు, ఇంకా కొద్ది రోజుల కల్లా, ఇంకా కొద్ది రోజుల కల్లా ఈ పస్కా బలి నేనే, నేనే. ఇది వీరికి తెలియదు, ఇది వీరికి తెలియదు. వాళ్ళైతే శుద్ధి చేసుకోవడానికి వచ్చిండు, పరిశుద్ధపరచుకోవడానికి వచ్చిండు, పాపాలు ఒప్పుకోవడానికి వచ్చిండు, కల్మషాలు తీసుకోవడానికి వచ్చిండు. కానీ ఆ కల్మషము తీసివేసే గొర్రెను నేనే, ఆ పాపాన్ని తీసివేసే గొర్రెను నేనే. వీరు తెలియక ఇప్పుడు ఆ మందలు ఆ గొర్రెలు పట్టుకొని తన రక్తాన్ని చిందించి ఆ రక్తము తీసుకొచ్చి ఆ యొక్క దేవాలయంలోకి వెళ్ళి యాజకుడు ప్రతిష్ఠించి వీళ్ళందరినీ శుద్ధి చేసి పంపిస్తున్నాడు. వీళ్ళందరూ యాజకత్వం చేస్తున్నారు. కానీ వీళ్ళందరి యాజకత్వం కంటే ప్రధాన యాజకుని నేనే. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. Praise the lord. Hallelujah, hallelujah. ప్రధాన యాజకుని నేనే, బలి అయ్యే యాజకుని నేనే, బలికి సమర్పించబడిన పరలోకం నుంచి తిరిగి వచ్చిన యాజకుని నేనే. వీరి నిమిత్తం బలి కావాలని పంపించింది నన్నే. వీరు ఎవ్వరికి తెలియదండి పండగకు రాడా. ఇప్పుడు వీళ్ళందరూ పండగకి ఎందుకు వచ్చారు? శుద్ధి చేసుకోవడానికి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. Praise the lord. హల్లెలూయా. చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా. తమ్మును తాము శుద్ధి చేసుకోవడానికి. ఏ శుద్ధి? హృదయములో కల్మషము, హృదయములో వేదన, హృదయములో బాధలు, హృదయంలో కుళ్ళు, హృదయంలో కృతం, హృదయంలో పగ, హృదయంలో ద్వేషం, హృదయంలో ఇవన్నీ పాపముతో అంటకట్టబడి ఉన్నారు కనుక, ఒకరి మీద ఒకరు ద్వేషము కలిగి ఉన్నారు కనుక ఇవన్నీ పోవాలంటే ఒక గొర్రెనైనా ఒక మేకనైనా నేను వధించాలా? వధించి ఆ రక్తముతో ఆ దేవాలయంలోకి వెళ్ళి ఆ పరిశుద్ధ బాల దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే యాజకుడు ఆ రక్తాన్ని చిందిస్తానో, చిందించిన వెంటనే నా పాపము, నా కుటుంబం పాపము, నా పిల్లల పాపము, నా యొక్క కుటుంబం అంతా శుద్ధీకరించబడతారు వాళ్ళందరూ కోరుకుంటున్నారు. తల మొదలుకొని అరికాలు పర్యంత వరకు శుద్ధీకరణ, శుద్ధీకరణ. ఈరోజు నీవు నేను ప్రతి వారం వారం దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? రెండు రోజులు దేవుని సన్నిధిలో ఎందుకు మోకరించి ప్రార్థిస్తున్నాం? ఏమి ఉపవాసం ఉండి దేవునికి ఎందుకు ప్రార్థిస్తున్నాం? నిన్ను నీవు శుద్ధి చేసుకోవడానికి, నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవడానికి. యేసయ్య వీళ్ళందరినీ శుద్ధి చేయడానికి, యేసయ్య వీళ్ళందరి పాపములు కడిగి శుద్ధీకరించడానికి పరలోకము తిరిగి వచ్చి ఇంకా కొద్ది దినాల్లో ఎక్కడికి ఎక్కబోతున్నాడు? సిలువ మరణము ఎక్కబోతున్నా. వీళ్ళే నన్ను పట్టిస్తారు, ఆయనకు తెలుసు. ఎవరు పట్టిస్తారు? వీళ్ళే నన్ను వీళ్ళే నన్ను కొడతారు, వీళ్ళే నన్ను తిడతారు, వీళ్ళే నా మీద ఉమ్మి వేస్తారు, వీళ్ళే నన్ను పట్టిస్తారు. చిట్ట చివరికి ఆ గొర్రెను ఆ మేకను నేనే కనుక నన్ను తీసుకెళ్ళి సేవరా.
ఎందుకు తెలుసా? వీరి పాపాలను బట్టి నేను బలైపోతున్నా. అది వీరి పాపాలను బట్టి నేను బలి కావడానికే, మరణించడానికే దేవుడు నన్ను పంపించాడు. అది వీరికి తెలియదు, ఇది వీరికి తెలియదండి. కానీ నా కోసం ఆయన రాలేదే ఆయన ఎదురు చూస్తాడు. అందుకని అంటున్నాడు, ఈరోజు ఈ చేతలతో పాపం చేయలేదా? చేయలేదా? ఈ కాళ్ళతో పాపం చేయలేదా? చెప్పండి. కాళ్ళతో పాపం చేస్తారా? చేస్తాం. చేతలతో చేస్తాం, తలతో చేస్తాం, శరీరంతో చేస్తాం. అంటే తల మొదలుకుని అరికాల పర్యంతం వరకు అను అణువు అణు అణువు అణు అణువు మన శరీరము పాపంతో నింపబడింది కనుక ఆ పాపాన్ని తీసివేయడానికి యేసు ఎక్కడికి వచ్చాడు? భూమికి వచ్చాడు. భూమికి వచ్చాడండి. ఒకసారి గుర్తు చేసుకుందాం. మన కాళ్ళతో చేసిన పాపాలకు ఆయన ఏం చేశాడు తెలుసా? రెండు కాళ్ళు ఒకటి ఒకటి మీద ఒకటి పెట్టి, రెండు కాళ్ళు ఒకటి మీద ఒకటి పెట్టి ఏం చేశారు? కొట్టేశారు. మన చేతులతో పాపాలు చేసిన దాన్ని బట్టి ఇటుపక్క ఒక చేయి అటుపక్క ఒక చేయి పెట్టి ఏం చేశారు? చీరలు. అందుకని నా కాళ్ళతోనే చేసిన పాపం నీ కాళ్ళకే మేకులాయే, నా చేతులతోనే చేసిన దోషం నీ చేతులకు శీలలాయే. ఎవరి కాళ్ళతో చేసిన పాపం? మనందరి పాదములతో చేసిన పాపం. తిరగరాని చోట తిరుగుతున్నాం, నడవరాని చోట నడుస్తున్నాం, ఉండరాని చోట ఉంటున్నాం. ఈ కాళ్ళు తప్పటడుగులు పడి ఉన్నాయి, ఈ కాళ్ళు పాపములు నడిచి ఉన్నాయి, ఈ కాళ్ళు పాపములు తిరిగి ఉన్నాయి, ఈ కాళ్ళు చీకటిలో తిరిగి ఉన్నాయి కనుక ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడి ఉన్నాయి, మేకులు కొట్టబడి ఉన్నాయండి. అందుకని చితే పట్టుకోరాని చోట ఈ చేతుల్లో పట్టుకున్నాం, ముట్టరాని చోట ముట్టుకున్నాం, తాకరాని చోట తాకి ఉన్నాం. ఈ చేతులతో చేసిన పాపము ఈ చేతులతో తాకినటువంటి ఆ స్థితిని బట్టి ఆయన చేతులకు చీలలు కొట్టబడి ఉన్నాయి. ఏమి కాళ్ళకు చేతులకైనా తలకేం కాలేదా? కాలేదా? తలకు తలకేం పెట్టారు? ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు? ఈరోజు నువ్వు చేస్తున్న ఆలోచనలు, ఈరోజు చేస్తున్న థింకింగ్నెస్, ఎటువంటి ఆలోచన చేస్తున్నా, ఎటువంటి థింకింగ్నెస్ చేస్తున్నా, ఎలా నువ్వు అనుకున్నప్పుడు ఈ ఆలోచనలు దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నాయా, పవిత్రమైన ఆలోచనలు ఉన్నాయా, శుద్ధీకరమైన ఆలోచనలు ఉన్నాయా? ఎటువంటి నువ్వు ఆలోచన చేస్తావు? ఆలోచనలు చేసేదాన్ని బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటమా? తలకేనా? ఇంకా ఇంకా గాయం, చేతులకు, కాళ్ళకు, తలకు, ఇంకా ఇంకా ఎక్కడ? ప్రక్క బల్లెపోటు. ఎందుకు ప్రక్క బల్లెపోటు తెలుసా? ఎందుకు పొడిచాడు తెలుసా? నీ నడక నీ పడక, నీ నడక నీ పడక, పడక నీ పడక పరిశుద్ధంగా ఉండాలి. నీ పడక అపరిశుద్ధంగా ఉంది కనుక, నీ పడక అపరిశుద్ధంగా జీవించడం కనుక ఎక్కడంటే అక్కడ నువ్వు ఎక్కడంటే అక్కడ నువ్వు పరుండి నువ్వు పాపము చేసావు కనుక ఆయన స్థితికి ప్రక్కకు బల్లెపోటు.
నువ్వు పడుకున్నప్పుడు ఎవరు గుర్తుకు రావాలి తెలుసా? జాగ్రత్త, ఆయనకు బల్లి పోటు పొడుస్తున్నావు. భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా, బంధువులు తెలియకుండా, రక్త సంబంధాలు తెలియకుండా నువ్వు చేసే ప్రతి పాపానికి జాగ్రత్త. ఎవరిని గుర్తుపెట్టుకోవాలా? ఎక్కడికి వెళ్ళినా దేవా నేను చేసిన ఆలోచనలు బట్టి నీ ముళ్ళ కిరీటం పెట్టబడింది, దేవా నేను పట్టుకున్న ఈ స్థితిని బట్టి నీ చేతులకు ఎలా చీలలు కొట్టబడి ఉన్నాయి, నీ కాళ్ళకు చీలలు కొట్టబడి ఉన్నాయి తండ్రి. నువ్వు ఎప్పుడైతే గుర్తు చేసుకుంటావో ఆ పాపము జోలికి నువ్వు జాగ్రత్త. యేసయ్య అంటే అసామాసిక లేడండి. మీకు తెలుసో తెలీదో, హిందూయిజానికి హద్దులు లేవు, కానీ క్రైస్తవతానికి హద్దేసిండు దేవుడు. ఇది దాటి నువ్వు హిందువులు వెళ్ళిపోతారు, దాటి వెళ్ళిపోతారా? దేవుడు వెనకలు ఉంటాడు. దేవుడి ముందు ఏముంటాయి తెలుసా? రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి. వాళ్ళకి హద్దులు ఉంటాయా? అది కామన్ అంటారు. అదేమంటారు? అది కామన్. వెనకల మా దేవుడు, ముందల్ల రికార్డ్ డ్యాన్స్, అది కామన్ అంటారు. కానీ కనీసం చర్చి దేవాలయంలో కూడా చిన్న సినిమా పాట బయట వచ్చినా కూడా పరిగెత్తుకుంటూ ఆపేస్తాం. ఇది దేవునికి కామను. అటువంటి డ్యాన్సులు ఆపడానికి యేసయ్య వచ్చాడు. అటువంటి పాపాలు ఆపడానికి యేసయ్య. నువ్వు యేసయ్య దగ్గరికి వచ్చే లోపల హద్దులతో కూడిన నడవడిక, హద్దులతో కూడిన చూపు, హద్దులతో కూడిన మాటలు, హద్దులతో కూడిన ఆలోచనలు నువ్వు కలిగి ఉంటే యేసయ్య దగ్గరికి రావాలా. అది నేర్చుకోవడానికి యేసయ్య దగ్గరికి వచ్చావు. అర్థమవుతుందా? హద్దులు గల మాటలు, హద్దులు గల చూపు, హద్దులు గల నడవడిక, హద్దులు గల ఏమి ప్రవర్తన, హద్దులు గల ఆలోచనలు నువ్వు కలిగి ఉండడానికే నువ్వు యేసయ్య దగ్గరికి వస్తావు. హద్దు దాటి మీరుతున్నావంటే కనుక నువ్వు యేసయ్య దగ్గర రావాల్సిన అవసరమా? మనమందరము హద్దు దాటి మీరుతున్నామని చెప్పి ఆయన ప్రాణం పెట్టడానికి ఇక్కడికి వచ్చాడు. ఇక మీదట నువ్వు హద్దు దాటి మీరాల్సిన అవసరం లేదమ్మా, నన్ను చూసి నన్ను పోలి నువ్వు నడుచుకోమని చెప్పాడు. ఆయన ఏ రోజున హద్దు దాటి నడిచాడా? హద్దు దాటి ప్రవర్తించాడా? ఆయన నడకలో పవిత్రత, ఆయన మాటలో పవిత్రత, ఆయన చూపులో పవిత్రత, ఆయన ఆలోచనలో పవిత్రత, ఆయన ప్రవర్తనలో పవిత్రత, ఆయన చేసే కార్యములో పవిత్రత. కనుక మీరందరూ నన్ను పోలి నడుచుకోమని యేసయ్య చెప్పాడు తప్ప మిగిలిన దేవుడు ఏ దేవుడైనా మాట చెప్పగలిగిన యేసయ్య మాత్రం మోహపు చూపు చూస్తేనే అది నా యేసయ్య పవిత్రత. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కనుక అందుకనే మోహపు చూపే నేరం, వ్యభిచారము కన్నా ఘోరం, వింటే బైబిల్ వాక్యం ఇక లేనే లేదిక పాపం. అర్థమైందా? నువ్వు దగ్గరికి వెళ్ళి వ్యభిచారం చేయాల్సిన అవసరమో, దగ్గరికి వెళ్ళి పట్టుకోవాల్సిన అవసరమో, నీవు చూచిన చూపులేనే నీ ప్రవర్తన దేవుడు పసిగట్టచ్చాడు. అలాంటి పరిశుద్ధతగా మనం ఉండాలని ఆయన ఎక్కడికి వచ్చాడు? పస్కా పండగకు వచ్చాడు. అందుకనే ఆయన పస్కా పండగకు రాడా? వచ్చాడు, వచ్చాడు. ఆయనే ఒక పస్కా బలిగా శిలవెక్కాడు. ఎందుకంటే నిన్ను తల మొదలుకొని అరికాలు పర్యంత వరకు నిన్ను శుద్ధీకరించడానికి. చప్పట్లు కొట్టి మనం మహిమపరచుకుందాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కనుక ప్రభునందు ఉన్నటువంటి ప్రియమైనటువంటి దేవుని యొక్క సంఘమా, వీళ్ళు పస్కా పండగ ఎందుకు వచ్చారు? తమ్మును తాము శుద్ధి చేసుకోవడానికి పస్కా పండగకు వచ్చారట.
ఈరోజు నీవు నేను దేవాలయం ఎందుకు వచ్చాం? ఉపవాసం ఎందుకుంటున్నాం చెప్పాలా? ఉపవాసం ఎందుకుంటున్నామంటే గనక యేసయ్య తనిలో మనమల్ని మనము శుద్ధి చేసుకోవడానికి, మన ప్రవర్తనను శుద్ధి చేసుకోవడానికి, మన చూపును శుద్ధి చేసుకోవడానికి, మన ఆలోచనను శుద్ధి చేసుకోవడానికి, మన నడవడికను శుద్ధి చేసుకోవడానికి, మన మాటను శుద్ధి చేసుకోవడానికి, మన ఆలోచన ప్రతిదీ కూడా శుద్ధి చేసుకుని పవిత్రపరచుకొని మన హృదయాన్ని దేవునికే సమర్పించడానికి. దేవుని హృదయం ఎలా ఉంటుందండి? పరిశుద్ధంగా ఉంటుంది. అందుకని ఆయన అన్నాడు, నేను పరిశుద్ధిని గనక మీరును అద్ది అద్ది. ఆయన మనల్ని పరిశుద్ధపరచడానికే ఒక పస్కా బలిగా మన మధ్యకు వచ్చాడు. అందుకని యూదయ ప్రజలు ఆయన పస్కా పండగకు రాడా? ఇప్పుడు వస్తాడా రాడా? ఆయన లేకుంటే పస్కా పండగ లేదు. అది అర్థం కాలే. ఆయన లేకుంటే పస్కా పండగ అనేది లేదు. అసలైన పస్కా బలి ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అప్పుడైతే మేకను మందను వధించుకొని ఆ రక్తాన్ని అక్కడ ప్రోక్షించి ఆ యొక్క ఆ యొక్క శరీరం అంతా మనం తినేసి సంతోషంగా మా పాపాలు పోయాలని వెళ్ళగొట్టి వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు ఆ మందలు ఆ మేకలను తేవాల్సిన అవసరమా లేదు. ఎవరికి ఏమి తేవాలంటే కనుక దేవాలయములకు వచ్చిన మనము మన హృదయాన్ని సమర్పించి నా కొరకు యేసయ్య పస్కా బలిగా దిగి వచ్చాడు గనుక, నిజమైన పస్కా బలి ఆయనే గనుక, ఆ పస్కా బలిని బట్టి, ఆయన మరణాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి, ఆయన చిన్న చిన్న గాయాలను బట్టి, ఆ రక్తాన్ని బట్టి నా హృదయాన్ని దేవునికి సమర్పిస్తున్నా. చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరచుకున్నా. కనుక నన్ను నేను శుద్ధీకరించుకుంటున్నా అని అంటే చాలు. డబ్బులు తేవాల్సిన అవసరం లే, ధనము తేవాల్సిన అవసరం లే, బంగారు తేవాల్సిన అవసరం లే, నగలు తేవాల్సిన అవసరం లే, నీ ఆస్తి పాస్తులు దేవునికి ఇవ్వాల్సిన అవసరం లే. ఒకటే ఒకటి ఏమి ఇవ్వాలా? నీ దగ్గర ఉండే హృదయాన్ని అది. ఇంకా సంవత్సరం అయింది, ఇంకా పస్కా బలి మనం చేయాలా, ఒక గొర్రెను కొనుక్కుందాం, ఒక మేకను కొనుక్కుందాం అని చెప్పి వాటి కోసం ప్రాకడాల్సిన అవసరమా లేదు. నిన్ను నీవు శుద్ధీకరించుకోవడానికి ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధికి వచ్చి నీ హృదయాన్ని సమర్పించి ఆయనకు బలి ఇస్తే చాలు, ఆయనకు బలి ఇస్తే చాలు. కనుక నిజమైన పస్కా బలి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభునందు ఉన్న.